వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు బంగారం ధరలు ఎలా ఉంది ఏంటనే పూర్తి సమాచారం అయితే తెలుసుకోబోతున్నాం. కాబట్టి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవాళ బంగారం ధరలు మార్కెట్లో ఎలా ఉందనేది గమనించినట్లయితే బంగారం ధరలు ఇవాళ కూడా స్వల్పంగా అయితే పెరిగింది. ఇప్పటికే బంగారం ధర లక్ష రూపాయలు దాటి సామాన్యుడికి అందని ద్రాక్షగా అయితే మారిపోతుంది. మరి వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ ఇటువంటి మహానగరాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడిపై నూట పది రూపాయలు పెరిగి ఇప్పుడు లక్ష నూట యాభై రూపాయలకి అయితే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది పది గ్రాములకు చూసినట్లయితే కనుక వంద రూపాయలు పెరిగి ఆ తొంభై ఒక వేల ఎనిమిది వందల రూపాయలు అనేది పలుకుతుంది. అటు వెండి ధరలు కూడా ధరల్లో ఎటువంటి మార్పులు అయితే ప్రత్యేకంగా లేదు. కేజీ వెండి ధర చూసినట్లయితే కనుక దీని యొక్క రేటు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలుగా అయితే ఉంది. మరి తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఇదే ధరలు అయితే నడుస్తున్నాయి. మీకు దగ్గరలో ఉండే జ్యువెలరీ షాపులకి వెళ్ళినా కూడా మీకు ఇంచుమించుకి ఇప్పుడు నేను చెప్పిన రేట్లు అయితే ఆధారపడి ఉంది. ప్రతి ఒక్క లైవ్ గోల్డ్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.